ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఈ ప్రపంచంలో తన గురించి తను కాకుండా ఎదుటివారి గురించి ఆలోచించాలి. కానీ ఎదుటివారు కూడా బాగుండాలా, డెవలప్ అవ్వాలి అనుకోవాలి. అంతే తప్ప మనమే బాగుండాలా, మన కుటుంబమే బాగుండాలా, ప్రపంచాన్ని మనమే వేలాలి అనుకుంటే కష్టం. ప్రకృతి నువ్వు నేను ఊరుకున్న ప్రకృతి ఊరుకోదు. ఎందుకు చెప్తున్నానంటే వెయ్యి ఏ వెయ్యి జీవులను తిన్నటువంటి రాబందు ఒక గాలివాన కొట్టుకోబోయిందంట. అర్థమైందా? అది ఒకరిని ఉద్దేశించి అయితే నేను చెప్పలేదు, ఇది సత్యం. ఎందుకు చెప్తున్నానంటే శ్రీకృష్ణ పరమాత్మ లేకపోతే మహాభారతం జరగదు, ఆయన లేకపోతే పాండవులు గెలవరు. అలాంటిది ఏమైంది? గాంధారి పెట్టినట్టు చిన్న శాపానికి శ్రీకృష్ణ సామ్రాజ్యమే అల్లకల్లోలమైంది. ఇది తప్పు.